హయాకుంటే అంతివా.
అమ్మ బాబాయ్, అమ్మ ఎక్కడి నుండి వస్తున్నారమ్మా?
గుర్రమాడే
గుర్రమాడి నుండి వస్తున్నారు. అక్కడ సంత జరుగుతుంది అంట కదా ఈరోజు.
జరుగుతుంది.
ఇంకా ఎంత దూరం ఉంటుంది ఎదరికి?
అబ్బో మధ్యన ఒక దెందులూరు ఉన్నది. ఆ ఊరు తర్వాత ఉంటుంది ఇంకా ఎంత
మరి అంత దూరం నుండి నడిచే వచ్చేస్తున్నారా?
నడిచే వస్తున్నాను.
సుమారుగా పది పదిహేను కిలోమీటర్ల దూరాన్ని కూడా ఈ పెద్దావిడ చాలా అవలీలగా నడక సాగించేస్తూ ఉన్నారు అండి. ఇలాంటి గతకాలపు జీవన విధానపు ఆనవాళ్లు చాలావే ఇంకా మా గిరిజన ప్రాంతాల్లోని ఇలాంటి పెద్దవాళ్ళు చూపిస్తూ ఉంటారన్నమాట.
అమ్మ ఎక్కడికి వెళ్ళారమ్మా?
ఎంతకండి?
సంతకి వెళ్ళారా? ఏమేమి కొన్నారేటి?
అవే ఉప్పులు పప్పులు అన్నట్టుగా.
అయ్యే కొనుక్కొని వస్తున్నారా? కాదమ్మా, మరి ఏ ఊరు వెళ్ళాలి? నడిచే వెళ్ళిపోతున్నారేటి?
దెందులూరే దగ్గరే.
దగ్గరేనా?
గండి గుప్ప దిగితే దెందులూరే.
మీ ఊరే, అందుకే నడిచి వెళ్ళిపోతున్నారా? హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ MyluRams. ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే maredumilli మండలంలోని గుర్రమామిడి అనే ఒక చిన్న గిరిజన గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో గిరిజన సంత జరుగుతుంది అండి. అన్నట్టు ఈ సంత ప్రతి శనివారం రోజు జరుగుతుంది అన్నమాట. మరి ఇప్పుడైతే వర్షాకాలం స్టార్ట్ అయింది. గిరిజనులందరూ కూడా వాళ్ళ చేన పనుల్లోనూ అలాగే ఆ ఊడుపుల్లోనూ బిజీ బిజీగా ఉంటారు. మరి ఇలాంటి టైంలో గిరిజనులు చాలా తక్కువగా వస్తారు కాబట్టి ఈ సంతకి దట్టు ఏంటంటే వాళ్ళ వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి ఆ వస్తువులు కానీ లేకపోతే ఆ విత్తనాలు కానీ ఏవైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ గిరిజనులందరూ కూడా ఈ సంతకు వస్తారు. మరి ఈ వారం సంతలో ఏమేమి వెరైటీస్ వచ్చాయి, అలాగే ఏ ఏ గ్రామాల నుండి గిరిజనులు వస్తారు, వాళ్ళు ఏమేమి కొనుక్కుని పట్టుకు వెళ్తా ఉన్నారు అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. మీరు వెనకాల చూడొచ్చు, ఈ కనిపిస్తున్న ఈ చిన్న ప్లేస్ ఏదైతే ఉందో ఈ చిన్న ప్లేస్లో మాత్రమే మార్కెట్ అనేది జరుగుతుంది అన్నమాట. ఒకసారి మార్కెట్లోకి వెళ్దాం, విజిట్ చేద్దాం, అసలు ఏమేమి వచ్చాయనేది చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, చిన్న గిరిజన సంత. మరి చిన్న గిరిజన సంతలో జ్యువెలరీ షాపు రావటం అనేది ఎక్కువ. సో చూడండి, ఇక్కడ కొన్ని నగలు తీసుకొచ్చి అమ్ముతూ ఉన్నారండి. బంగారం కూడా తీసుకొస్తారండి. బంగారం కూడా. ఏం కొంటున్నావు అక్క?
ఇయ్యే నా మెడలో ఉన్నాను.
ఏం కొన్నావు ఇప్పుడు? ఏమైనా కొన్నావా?
ఇప్పుడు ఏం కొనలేదు.
ఏమి కొనలేదా?
ఉమ్.
మరి కొట్టుదారు కూర్చొని ఉన్నావు?
అంటే ఇక్కడ ముక్కలు జాటి ముక్కలు ఇచ్చాను.
ఆహా,
ఉమ్.
మిషన్ కూడా కుడతామండి బట్టలు.
మీరు మిషన్ కూడా కుడతారండి? అంటే కుట్టి పట్టుకొచ్చి
పట్టుకొచ్చి ఇస్తామండి.
వాడికి అడగడక
ఈ వారం
స్కూల్ బట్టలు,
వచ్చేదని కూర్చున్నానండి.
స్కూల్ బట్టలు గట్రా, స్కూల్ బట్టలు గట్రా
అదే అదేనండి. అంటే ఈ వారం ఇస్తే వచ్చే వారం పట్టుకొస్తారండి.
వచ్చేవారు.
ఉమ్.
ఏదేదో బాగుంది. ఇక్కడ ఎక్కువగా ఏం కొంటారండి మన ప్రాంత గిరిజనులు?
పిల్లలు ఎక్కువగా వెండి కొంటారండి.
వెండి వస్తువులే కొంటారా?
వెండి వస్తువులు కొంటారు.
వెండి వస్తువులు ఏం కొంటారు?
వెండి పట్టీలు, తర్వాత ఉంగరాలు,
పట్టీలా? ఆహా, అవి కొంటారా?
బిళ్ళలు, మెల్లో బిళ్ళ కొంటారు.
కాళ్ళకు మట్టెలు
బంగారం కూడా కొంటారండి?
బంగారం కొంటారండి. అప్పుడు సీజన్కండి, జీడి అంటే జీ మే నెలలో, మార్చిలోని కంటే స్టార్టింగ్ పిక్కలు వస్తాయండి, అప్పుడు కొంటారండి.
ఏ సీజన్లో? అప్పుడు జీడి మామిడి పిక్కలు అవి అమ్ముతారు కాబట్టి.
తీసుకుంటాను అట్లా
పెద్దమ్మ కొన్నావా మొత్తానికి సంచులు?
కొనుక్కుంటుంది
ఎలా ఇచ్చారు?
నలభై రూపాయలకు.
రెండు నలభయా? బాగానే బేరమాడేసి లాగేసావు.
మరి బేరం పడుకోకుండా
మనకు అవసరం కదా.
అదే అదే.
మరి అవసరం కదా మరేంటి
అంటే ధాన్యం పట్టుకోవడానికి పెద్దమ్మాయి.
మరి ధాన్యం పట్టుకోవడానికి మరి
దాన్ని పట్టుకోండి.
ఏ ఊరు నుండి వచ్చా పెద్దయ్యా? ఏ ఊరు నుండి వచ్చావు?
ఈ గుర్రమాడి.
గర్రమావిడ. ఆహా, కొనుక్కున్నారు సామాన్లు? ఏమేమి సామాన్లు కొనుక్కున్నారయ్యా?
చేపలు పొగాకు అండి.
ఆహా, పొగాకు అవి కొనుక్కున్నారా? మరి నడిచే వెళ్ళిపోతారా?
మా శనివారం వచ్చేసాం.
నడిచి కొనేసారా చెల్లి సామాన్లు?
కొనేసామని
ఏ ఊరు నుండి వచ్చారమ్మా?
దెందులూరు నుంచి.
దెందులూరే.
అదే గట్టల గతన.
అలాగా అలా మాట్లాడుతున్నా.
ఎలా అండి ఒక్కోటి కత్తిది?
మూడు యాభై.
మూడు వందల యాభై రూపాయలు. ఎండ అయితే గట్టిగా ఉంది ఫ్రెండ్స్. జనాలు చాలా తక్కువ మంది ఉన్నారన్నమాట. మరి ఇంకా వస్తారా ఏంటనేది అడుగుదాం ఎవరికైనా. అమ్మా, కానాగడతలు తెచ్చావు, ఎక్కడి నుండి తెచ్చావమ్మా?
కాకినాడ నుంచి.
కాకినాడ నుంచా? ఎలాగమ్మా వాట?
యాభై యాభై యాభై.
వాట యాభై రూపాయలా? పర్వాలేదమ్మా, నువ్వు బాగానే వస్తున్నావు, రేటు తక్కువే. మాకైతే ఆ వాటాకి వంద రూపాయలు తీసుకుంటున్నారు.
నువ్వు చాలమ్మా నీకు.
ఏమేమి నార్లు తెచ్చారండి?
నల్ల వంకాయ, తెల్ల వంకాయ, మిరపనారు, టమాటా నారు, కనకాంబరం, బంతి, టమాటా.
ఆహా, ఏ ఊరి నుండి తీసుకొచ్చారండి?
సింగంపల్లి, కాట్రలపల్లి దగ్గర.
కాట్రోలపల్లి దగ్గర నుండి ఇంత లోపలికి వచ్చారండి. ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తామండి.
మరి ప్రతి వారం నారు తేరు కదా?
నారండి ఈ శీతగా ఈ సీజన్లోనే
ఈ సీజన్లో నారు తెస్తారు, ఈ సీజన్ అయిపోతే రారు ఇంకా.
రారండి.
ఎంతనే అది?
ఇరవై రూపాయలమ్మ.
ఇరవై రూపాయల? అలా ఉన్నట్టున్నది.
టమాటా నారు ఏదో అయిపోయింది.
అంటే పెద్దలు అన్నట్టు.
నారు ఎలా ఉంటుందమ్మా, ఇంత లావు ఉంటుంది, వేసుకుంటే లాభం.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వర్షాకాలంలో మాత్రం ఎక్కువగా నారు అనేది అమ్ముడవుతుంది అన్నమాట. పొడవగానే ఉన్నాయి వంకాయ మొక్కలు అడిగితే. ఇది ఏ వంకాయలు అండి? ఇది తెల్లవా నల్ల వంకాయలు ఇవి?
నలుపు నలుపు తెలుపులు అయ్యండి. బెండకాయ, బీరకాయ
వద్దు ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు వేసాను, ఇంత ఇంత మొక్కలు వచ్చినాయి.
నీళ్ళు ఆరిపోకుండా.
ఏళ్ళు ఆరిపోకుండా ఉండడానికి కాసేపు అలా పాలాకి.
వేళ్ళు ఆరిపోకుండా మరి గట్టిగా ఎండిపోతే నాటుకోయి చచ్చిపోతాయి.
అవును. అయిపోయిందా సంత?
అయిపోయింది.
ఏమేమి కొన్నారు?
మిరపకాయలు, ఉల్లిపాయలు, కారం, ఉప్పు,
ఐదు కేజీ బాబు కదా కొంచెం
పప్పు ఇవన్నీ కొన్నాం.
అయిపోయింది సంత. ఏవేవో కొన్నారు. ఎంత కొన్నారు ఏంటి తపేలా?
అది
రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు అన్నం తపేలా. కూరగాయలు
కొత్త బాబు వచ్చారు కదా సోమరెడ్డి, ఇవాళ రోడ్ వచ్చారు కదా.
అందు గురించి అని పెద్దది కొన్నావా?
అప్పులు తెచ్చాక మారలేసింది.
పాత తపేలు తెచ్చి కొత్త.
కొంత తప్పులేదు, కొత్త మారేసేసి
అమ్మ నూకలు కొన్నారు దేనికవి? కోళ్ళుకా? కోళ్ళకు పెట్టడానికా?
తిన్నాకే
మీరు తినడానికే నూకలు తింటారా? మరి బియ్యం ఇస్తారు కదమ్మా.
ఇస్తారులే.
ఇచ్చుతానని మేము కొంచెం అన్నం జావ కదా తోటలు చెల్లిపించుకొని అని మరి అనేసి అన్నం
జావాకి పని చేస్తే సార్.
మీరు ఈ నూకలే తినడానికి ఇష్టపడతారా?
తినేసి అదే కాఫీ తాగాలి మనం.
కాఫీ పొడి అది? ఆహా, ఇది ఏం బ్రాండో కొత్త మోడల్గా కనబడుతుంది. ఎంత అది?
ఎంత? పది రూపాయలు.
పది రూపాయలా? పర్వాలేదులే, బోల్డ్ రోజులు వస్తుంది.
కాపు ఉండాలి, అన్న ఉండాలి.
అవునవునవును. సరే, ఇప్పుడు ఎలా వెళ్తారు మరి ఆటోకా?
ఆటకెళ్ళి నడిచి వెళ్ళిపోతాం.
ఏటమ్మా చేస్తావా సంత?
చేశానమ్మా.
ఏమేం కొన్నావు?
ఇంకా మాంసం కూర, కారం, పచ్చరకాలు, మిరపకాయలు అన్నీ కొన్నా. పప్పు
వారానికి ఒకసారి, వారానికి సరిపడా కొనేసుకుంటారా?
కొనుక్కుంటాం.
సరే, మళ్ళీ వచ్చే వారానికి ఎంత ఖర్చు అయినాయి మొత్తం డబ్బులు?
మళ్ళీ ఇలా రోజు మళ్ళీ కొనుక్కుంటాం. వచ్చేవారం ఎంత ఒక మూడు వందలకి
మూడు వందలా? మరి మీకు సంతకు సరిపడా డబ్బులు ఎలాగ సంపాదిస్తారు? పనికి వెళ్తారా?
పనికే వెళ్తాం. ఉనుపుకు
మరి ఊరికి వెళ్ళిపో, ఊరికి వెళ్ళిపో
ఉడుపులకి వాటికి వెళ్ళి సంపాదించుకుంటారు.
కూలికి వెళ్తాం.
మరి మీకు ఇది పెన్షన్ డబ్బులు కట్టివ్వరా?
ఇస్తున్నారు
ఇస్తున్నారు, వీడికి వస్తారా?
మీకు ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
మాకు లేదు కదా.
ఇస్తున్నారు.
ఆయనకి వచ్చేస్తున్నా వడ్డాని ఆయన వచ్చేస్తున్నా.
అదే అదేలే, ఎవరో ఒకళ్ళకి ఇస్తారు. ఎలా జరుగుతుందండి సంత?
ఏం
ఏమైనా పర్వాలేదా, గిరాకీ ఉంటుందా మీకు?
ఇది ఎండాకాలం కొంచెం బాగుంటుందండి.
ఎండాకాలమే.
మిగతా రోజులు ఏముండదో, మనం ఇంకా అలవాటు మానకూడదని రావటం అంతే.
అదేలేండి. మీరు ప్రతి వారం వస్తారండి? మధ్య మధ్యలో ఎప్పుడైనా మానేస్తారా?
లేదు, ఎవ్రీ వీక్, ప్రతి వారం.
ప్రతి వారం వస్తారా? అయిపోయిందా సార్ సంత?
అయిపోయింది సార్.
ఎంతసేపు జరుగుతుంది సార్ ఈ సంత?
పది గంటల కాడి నుంచి పన్నెండు గంటల వరకునండి.
రెండు గంటలేనా? రెండు గంటల్లో మొత్తం హడావిడి అయిపోతుంది.
రెండు గంటలే హడావిడి అయిపోద్ది
మీరు భోజనం చేసేసి బయలుదేరేయడమే.
అంతే. ఇంకా ఇంకా ఇంకొక అరగంటలో ఇంకా మొత్తం అందరూ సర్దేసుకుంటారండి.
సర్దేసుకుంటారండి.
ఆయ్.
వచ్చారా అండి పొద్దుట జనాలు ఏమైనా వచ్చారా?
ఏం వచ్చారండి వర్షానికి ఏమొస్తున్నారు, వర్షానికి వస్తలేదండి. వాళ్ళ పనులు కదా, ఆ పనులు చేసుకొని ఎవరో బళ్ళ మీద వస్తున్నారు.
అవునండి.
వచ్చి అవసరమైన కొనుక్కొని పోతున్నారండి.
ఓ సరే అండి. మీరు రెండు చేపలు పెట్టుకున్నారా?
ఓకే సార్. ఎండు చేపలండి.
ఒకేసారి రెండు పనులు అవుతాయి. ఇది అమ్ముకున్నట్టు అలాగే ఆ ఎండలో ఆరబెట్టినట్టు రెండు పనులు అయిపోతున్నాయి ఒకేసారి.
అంతేనండి.
సరే సరే సరే.
సంత అంటే ఒక సంబరంలాగా కొండ కోనల నుంచి కాలినడకన దిగొచ్చిన ఈ పెద్దమ్మలందరూ కూడా కాస్త ఎండ ముదరటం వల్ల చల్లని ఆ తాటాకుల పాక కింద కూర్చొని ముచ్చటించుకుంటూ ఉన్నారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడదాం, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మాత్రమే మనకు కేవలం గతకాలపు ఆనవాళ్లను తెలియజేస్తారు.
ఏ ఊరి నుండి వచ్చారు పెద్దమ్మా?
మేమా my D కొట్ట
డివి కోట. ఆహా, అయిపోయిందా సంత?
అయిపోయింది.
ఏమేం కొన్నారమ్మా?
ఏంటంటే సామాన్లు కూరగాయలు.
కూరగాయలు కొన్నారా? మీది దెందులూరు, అమ్మ వాళ్ళది డివి కోట. ఏమేం కూరగాయలు కొన్నావు? ఇది అమ్మ.
ఏంటి బెండకాయలు, టమాటా పండ్లు నువ్వే.
ఎంత ఖర్చు అయినాయి అమ్మ సంతకి?
మరి అయ్యావా ఏ బా వంద రూపాయలు
ఎంత? వంద రూపాయలు అయినాయా? వంద రూపాయలు అయిపోయినాయా అమ్మ బాబాయ్.
అయ్యాకుంటే ఉంటివా బాగా చెప్పుతున్నా.
ఇప్పుడు ఎలాగ వెళ్తారమ్మా? నడిచి వెళ్తారా, ఆటోకి వెళ్ళిపోతారా?
వాటలా వెళ్తాం.
ఏం కొనుక్కున్నావు తమ్ముడు?
పింఛలు ఇరవై
ఎంతటి? ఇరవై రూపాయలు పిన్నిసులు కొనుక్కున్నారా?
పది పది అని.
పది రూపాయలా? ఇరవై రూపాయలు అంటున్నారు. ఏ ఊరి నుండి వచ్చారు? దెందులూరా. అయిపోయిందా సంత?
అయిపోయి.
అయిపోయింది. ఏం కొంటున్నారమ్మా? గాజులే.
ఓయ్ మళ్ళీ ఇప్పించి కట్ట వేసేసుకుంటున్నావా? ఎన్ని గాజులు వేసుకుంటున్నావు తల్లోయ్?
ఇక్కడ ఏ రబ్బర్ డొక్కులు కొనుక్కుంటున్నారు మా అమ్మ. యూట్యూబ్ వీడియోలు కమ్మా, యూట్యూబ్ వీడియోలని.
ఎక్కడి నుండి వచ్చారు సార్ మీరు?
రంపచోడవరం.
రంపచోడవరం అండి. ఎలా ఉంటుందండి సంత?
ఏదో రెండు గంటలు మూడు గంటలు ఉంటుందండి.
రెండు గంటలు మూడు గంటలతో అయిపోతుంది.
అయిపోయింది.
ఇంకా వస్తారండి జనాలు? అయిపోయారా?
అయిపోయారు. పదింటికి పదింటికి నుంచి ఒంటి గంట దాకా వస్తారు అంతే, అయిపోయింది.
అయిపోయినట్టేనా? ఆహా, సరే. మీకు ఏమన్నా బేరాలు అవి బాగుంటాయండి గిరాకీ?
ఏదో అలాగా
అలాగే
ఇప్పుడు అన్సీజన్, ఇప్పుడు
అన్ సీజన్ ఇదండి. కరెక్ట్ సీజన్ ఎప్పుడండి?
ఎండాకాలం అపరాలు వస్తాయి కదా, చింతపండు చీపుర్లు, అప్పుడైతే సీజన్.
ఎండాకాలం. ఓకే ఓకే. అవి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారండి?
అమ్ముకుంటారు షాపులకి. అదే మన దగ్గర అన్ని నిత్యావసర వస్తువులు కొనుక్కుంటారు. వారానికి ఒకసారి కదా, శనివారం శనివారం.
అవునండి. బట్టలు కూడా తెస్తారండి ఇక్కడికి?
అయ్యండి బట్టల కొట్టు, ఇవి బట్టల కొట్టు తీసారు కదా.
వారానికి ఒకసారి పెడతారా అమ్మా ఇది మిషను?
అవునండి, సంత రోజు పెడతామండి.
సంత రోజు పెడతారా? ఏ ఊరి నుండి వస్తారండి మీరు?
ఈ ఊరేనండి.
ఈ ఊరే.
అవునండి,
సంత రోజు ఈ పాకలు పెట్టుకుంటారా?
అవునండి.
ఎలా ఉంటుందండి గిరాకీ? బాగానే ఉంటుందా?
వాన వస్తే రారు.
అంటే ఎండాకాలం అయితే బాగుంటుందండి.
ఆహా, మీరు ఏమేమి కుడతారండి మామూలుగా? జాకెట్లు కుడతారా, సైజులు లాగుతారా?
జాకెట్లు లంగాలు అవి కుడతామండి, డ్రెస్సులు గట్టా.
ఒక బ్లౌజ్ కుట్టడానికి ఎంత తీసుకుంటారమ్మా?
డ్రెస్సులు అండి?
ఆహా, కాదు, ఒక బ్లౌజ్ బ్లౌజ్ కుట్టడానికి ఎంత?
జాకెట్ అండి. లైనింగ్ జాకెట్ అయితే రెండు వందలు తీసుకుంటున్నాను.
రెండు వందలు.
మామూలుది అయితే వంద రూపాయలండి.
ఎంతండి?
వంద అండి.
వంద రూపాయలు.
అరగంట పొగాకు ఇచ్చట అది ఒక ముక్క ఎక్కువ ఉన్నది.
ఏ ఊరి నుండి వచ్చారండి?
నూరుపూడి అండి,
నూరుపూడి. ఇక్కడే మీరు పక్కనే?
ఇక్కడ పక్కనే.
ఆహా, పక్కనే చక్కగా వ్యా వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. ఎంతకాలం నుండి చేస్తున్నారండి పొగాకు వ్యాపారం?
ఒక మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల. పర్వాలేదా, బాగానే ఉంటుంది గిరాకీ? మన ప్రాంతంలో ఎక్కువగా పొగాకు కొంటారు కదండి. మీరు ఎక్కడి నుండి తీసుకొచ్చి అమ్ముతారు ఇది?
గోకవరం నుంచి, అసలు జంగారెడ్డిగూడెం.
గోకవరం నుండి. జంగారెడ్డిగూడెం వెళ్తూ ఉంటారా? అక్కడ నుండి తెస్తారు.
అక్కడ నుంచి సావుకారులు తెస్తారు, అక్కడ నుంచి మనం తెస్తాం.
సాహుకారులు గోకవరం తెస్తే అక్కడ నుండి మీరు తెచ్చుకుంటారు. పొద్దుటి నుండి సాయంత్రం వరకు అమ్మితే మీకు ఎంతవరకు మిగిలొచ్చండి?
ఒక ఐదు వందల దాకా.
ఐదు వందలు అలా మిగులుతుందా? ఎందుకంటే మన ప్రాంతంలో ఎక్కువగా ఇదే కదా సేల్ అవుతుంది.
maredumilli అడవుల చల్లదనం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా అండి. అలాంటి అడవుల మధ్యలో ఈ గుర్రమామిడి సంతకి కొండరెడ్డి గిరిజనులు అధికంగా వస్తారు అండి. ఆ ఇది నిజంగా అన్సీజన్ అన్నమాట. ఎందుకంటే వ్యవసాయ పనుల్లో నిమగ్నమైపోతారు. అలాగే సంతకి రావడానికి డబ్బులు కూడా ఉండవు. ఆ ఉన్న డబ్బులన్నీ కూడా వ్యవసాయ పనుల్లో పెట్టుబడిగా పెట్టేసుకుంటారన్నమాట. సో దానివల్ల సంతకి చాలా తక్కువ అంటే తక్కువ మంది జనాభా మాత్రమే రావడం జరిగింది.
కొంటారండి తాండ్ర అసలు మనోళ్ళు?
కొన్నది ఇక్కడ ఏం కొనరండి, ఏదో తెచ్చాను అంతే.
మామూలుగా అలా తీసుకొచ్చారు అంతేనా?
ఇక్కడ అసలు ఎవరు పుచ్చుకోరండి.
ఆహా, తాండ్ర కానీ పళ్ళు కానీ, పళ్ళు పళ్ళు కొంటారా?
పళ్ళు తీసుకుంటారండి, పళ్ళు పంచ పళ్ళు.
సరే చూడండి ఫ్రెండ్స్, చాలా కాలం అవుతుంది. వీటిని మాను పన్నులు అని అంటారు. ఇదేటమ్మా వెరైటీగా ఉంది, ఇది పెద్దగా డెక్క పన్నా అంటేటమ్మా?
డెక్క పనండి. అంటే ఇటువైపు పెళ్లి కొడుకులకి ఇలా సిలుకులు వేస్తారు, ఇలాగ గంధం వేసి ఇలాగ వేస్తారండి.
ఎలాగమ్మా?
ఇలాగ గంధంతో వేస్తారు ఇలాగ సిలుకు
ఆహా, గంధంతో చిలకలేయడానికి అది వాడతారా?
వాళ్ళు వాడతారు అంటారు.
అందుకే దీన్ని డెక్క పన్న అంటారా? ఆ ఇటువైపు ఏమో పే
ఇదేమో మన ఇరుపని అంటారు మన మన వైపు అది ఇరుపని అంటారు.
ఇది ఈరుబ్బెన్న. అవునండి. ఇలా ఇలా చూసుకొని కొనుక్కుంటారు చక్కగా.
ఇదేమో
ఇవి ఇట్లా పట్టి ఇలాగ దువ్వితే పేర్లన్నీ బయటకు వచ్చేస్తాయి చక్కగా.
అంటే పది మంది పెట్టి అంటారు. అది అది ఉంటే పది మంది ఉన్నట్టు అంటారు.
ఆహా, పది మంది ఉన్నట్టండి. ఎందుకండి
అంటే పది మంది ఉన్నట్టు అంటారు మరి.
అందరు వచ్చి ఏది ఒకసారి మీ పన్నుతోనే ఒక రెండు ఏళ్ళు చూడంటారు, అందుకనేమో అందరు అందరు అరుగు దగ్గరకు వచ్చి.
అందకపోతే రెండు పేర్లు చూడమ్మా అంటారు కదా, అందుకని అంటే పది మంది పెట్టి అంటారు.
అవునవునవును. చూడండి, రెండు రకాల పన్నెలు కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ పన్నె అయితే మాత్రం రెండు రకాలుగా వాడతారట. పెళ్లి కొడుకులకి ఈ గంధం రాయడానికి వాడతారంట. బాగుంది కదా, కొత్త విషయం తెలిసింది.
గళ్ళల్లో అది ఒకటే ఉంది, పెద్దగా ఉంది చిన్నగా
ఇవన్నీ కూడా ఇక్కడ స్కూల్ పిల్లలకి అవసరమైన వస్తువులన్నీ తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. షార్ప్నర్లు అవన్నీ. అయిపోయిందమ్మా సంతిక, వెళ్ళిపోతారా?
అయిపోయిందండి, వెళ్ళిపోతామండి.
బయలుదేరేస్తున్నారండి?
అండి
బయలుదేరేస్తున్నారా? బయలుదేరేస్తున్నారా? అయిపోయిందా అంటున్నా.
అయిపోయి సర్దేస్తాను, నీకేంటి జనం లేదండి, పనులు కదండి, వ్యవసాయ వ్యవసాయం పనులు కదండి.
సరిదేస్తున్నారా? పనుల కాలం కదండి. అవునండి. సార్ వీటిని ఏమంటారండి?
అని మువ్వలు మువ్వలు ఈ గంట అది ఒకటి యాభై రూపాయలండి.
మువ్వలు అంటారా? ఎలా పడతాయండి నాలుగు? ఒక్కోటి యాభై రూపాయలు అంటే రెండు వందలు అవుతాయా?
రెండు వందలు.
అంటే పశువులు కట్టడానికి కదండి ఇవి?
పశువుల గడ్డి మేకలకి ఈ మేకలకి తాళాలండి మామూలు.
ఆహా, తాళాలు గుడి దగ్గర భజన అవి చేసుకునేటప్పుడు
అవి అవి
తాళాలు,
అవి దూడలకి మేకలకి
దూడలకి మేకలకి మెడలో కట్టే గంటలు. ఇది ఎలా పడుతుందండి?
వంద రూపాయలండి.
కొంటారండి మనోళ్ళు ఇవి?
కొంటారండి ఇది అలాగే.
ఎక్కువగా మా ఏజెన్సీ ప్రాంతంలో కరెంటు ఫెసిలిటీ, లైటింగ్ అది ఉండదండి. సో ఇలాంటి లైట్లు అయితే మాత్రం ఎక్కువగా కొంటా ఉంటారు. మన వాళ్ళు ఎక్కువగా ఏ రకమైన లైట్లు కొంటారండి?
ఇవే కొంటారు ఎక్కువగా.
ఇవే కొంటారా? ఎలా పడుతుందండి రేటు?
అది రెండు వందలండి అమ్మకం, రెండు వందలు ఛార్జింగ్.
రెండు వందలండి. ఛార్జింగ్ అండి ఇది?
మిగిలిన ప్రాంతాల్లో సంత అయితే ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు ముమ్మరంగా జరుగుతుంది. కానీ వీళ్ళు ఒంటి గంటకే సామాన్లన్నీ సర్దేసుకుంటూ ఉన్నారన్నమాట. కేవలం ఒక గంట గంటన్నర మాత్రమే జరుగుతుందండి సంత, ఇంకా అయిపోయినట్టే.
తమ్ముడు అయిపోయిందా సంత?
అయిపోయిందన్న.
ఏ ఊరు నుండి వచ్చారమ్మా?
మాది మల్లవరం.
మల్లవరమా?
అవునండి.
మీరన్నా మీదే ఊరు? మల్లవరమే. ఏమవుతారు తమ్ముడు మీకు?
మాయగారు.
మీ మావయ్య గారా?
అవునండి.
ఈ నారు కొన్నారా?
అవునండి.
ఏమేమి నారు కొన్నారమ్మా?
వంకాయ మొక్క, మిర్చి, టమాటా.
ఆహా, ఎలాగా ఇవి? ఈ తెల్ల వంకాయలా నల్ల వంకాయలా?
కట్ తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు అండి.
రెండు రెండు రకాలు కొన్నారా?
రెండు రెండు రకాలండి.
మరి మిర్చి ఏది?
మిర్చి లోపల ఉంది.
ఆహా.
ఈ విధంగా చెట్ల నీడల్లోనూ తాటాకు పాకల పందిర్లలోనూ జరిగేటువంటి అతి చిన్న అడవి గిరిజన సంత ఈ గుర్రమామిడి సంత అండి. ఆ మధ్యాహ్నానికే మొత్తం సంత అంతా ముగిసిందన్నమాట. బండ్ల మీద వచ్చిన వాళ్ళు ఈ విధంగా బండ్లతో చక్కగా బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ బండ్లు లేకుండా చాలా మంది కాలినడకనే వచ్చారు అండి. కాలినడకనే వచ్చిన వాళ్ళు ఇలాగ చెట్ల నీడల్లో ఆగుతూ ఆగుతూ నడుస్తూ ఉన్నారన్నమాట. ఆ ఈ కాలినడక నడవటం అనేది మా గిరిజన ప్రజల యొక్క జీవన విధానంలో భాగంగానే చెప్పచ్చు. ఈ మధ్య కాలంలో అయితే బండ్లు, ఆటోలు, బస్సులు వచ్చాయి. కానీ మరి గతకాలపు ఆనవాళ్ళన్నీ కూడా ఇవేనన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా గుర్రమామిడి సంత వీడియో. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ మాత్రం చేయటం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. Thank you for watching our channel.